హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన భద్రాచలంలోని కొన్ని లొకేషన్స్ మీకు చూపించబోతున్నాను. అదే విధంగా బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి వెళ్ళే దారి మీకు ఈ వీడియోతో చూపించబోతున్నాను. మీకు టెంపుల్ కి సంబంధించిన రూమ్స్ ఎక్కడ అవైలబుల్ ఉంటాయి బుక్ చేసుకోవడానికి అనేది కూడా చూపించబోతున్నాను. ఈ వీడియో చూసి మన గో- ఈ వీడియోని చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇదే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదే విధంగా మన టెంపుల్ గురించి వెళ్ళి మొత్తం వివరిస్తూ, తలనీలాలు ఎక్కడ తీస్తారు, మన కళ్యాణ కట్ట ఎక్కడ ఉంది, అక్కడ బోటింగ్ చేస్తే ఎంత అవుతుంది, మీకు ఇక్కడ పార్కింగ్ ఎంత అవుతుంది అనేది కూడా ఈ వీడియోతో మీకు చెప్తాను. అదే విధంగా ఆ పార్కు, మన అయ్యప్ప స్వామి టెంపుల్లో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి అనేది కూడా మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, చూసి మన గోపి కాబట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇదే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తామని చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం బయలుదేరబోతున్నాం. ఇప్పుడు మనం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. బస్ స్టాండ్ చూపిస్తా చూడండి. చూసి ఇక్కడ నుంచి వెళ్ళి మీకు ప్రతి హండ్రెడ్ మీటర్స్ ల్యాండ్ మార్క్ చెప్తూ మీకు ఈ వీడియోలో టెంపుల్కి వెళ్ళే దారిని చూపించబోతున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బస్ స్టాండ్. మనం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం బయలుదేరబోతున్నాం. అలా చూడండి, అదే మన బాధ్రాచలం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి ఎలా వెళ్ళాలి? ఆ, ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఇది బస్ స్టాండ్ పక్కన ఉన్న హెచ్పి పెట్రోల్ బంక్. ఇక్కడ మాత్రం గ్యాస్ అవైలబుల్ ఉంటది మన భద్రాచలంలో. చూడండి, ఇది వాణి ఫిల్లింగ్ స్టేషన్. బస్ స్టాండ్ పక్కన మనకు లెఫ్ట్ లో ఉంటది. అక్కడ చూడండి, అక్కడ గ్యాస్ కొడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి బయలుదేరాం. మేము బయలుదేరి మీకు ల్యాండ్ మార్క్ చెప్తాను. ఇది మనం బయలుదేరాం ఇక్కడ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి. ఇప్పుడు నెక్స్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మన సినిమా హాల్ సెంటర్ అంటారు దీన్ని. ఈ సినిమా హాల్ సెంటర్ లో మీకు ఇక్కడ ఆగి మీకు విషయాన్ని చెప్తాను. ఇదిగో ఇక్కడ మనం ఇప్పుడు ప్రజెంట్ సినిమా హాల్ సెంటర్కి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సినిమా సెంటర్ లో ఉన్నాం. ఇటు లెఫ్ట్ కి వెళ్తే యూబీ రోడ్ వెళ్తుంది. అటు రైట్ సైడ్ లో వచ్చేసి ఆ, ఇటు లెఫ్ట్ కి వెళ్తే యూబీ రోడ్ వస్తుంది మనకు. అదే విధంగా ఇక ఇటు రైట్ సైడ్ మనకు సినిమా సెంటర్, థియేటర్స్ ఉంటాయి రెండు పక్క పక్కనే. ఇక ఇక్కడ మనకు లెఫ్ట్ లో వచ్చేసి ఇంజన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటది. దీన్ని దాటుకొని ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు లెఫ్ట్ లో ఆర్చి వస్తుంది. ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు టెంపుల్ ఆర్చి వస్తుంది. ఇక్కడ సర్కిల్ లాగా వస్తుంది అనమాట. రైట్ మనం టెంపుల్ ఆర్చి దగ్గర ఉన్నాము. సినిమా సెంటర్ దాటి ఒక హండ్రెడ్ మీటర్స్ వచ్చాక మనకు లెఫ్ట్ లో ఆర్చి వస్తుంది. ఈ ఆర్చిని ఆ, చూడండి. మనకు ఇది మన టెంపుల్ ఆర్చి. ఇక్కడ నుంచి మనం లోనకి వెళ్ళాలి. రైట్ సైడ్ వచ్చేసి మనకు చెక్ పోస్ట్ అడ్డా వస్తుంది. మీరు సారపాక నుంచి వచ్చినట్టయితే ఇక్కడ చెక్ పోస్ట్ అడ్డా దగ్గర రైట్ తీసుకుంటే ఈ ఆర్చి లోపలికి రావచ్చు. ఇదిగో ఇప్పుడు ఆర్చి నుంచి మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి మనం టెంపుల్ స్ట్రైట్ వెళ్ళాలి. ఇదిగో మనకి ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ లో అశోక లాడ్జ్ ఉంటది. ఇంకా ముందుకు పోతే మనకు హరిత హరిత హోటల్ ఉంటది. ఇది హరిత హోటల్ చూడండి, అక్కడ చూపండి, నేను చెప్తా ఉంటా. ఇది హరిత హోటల్. మీరు రిచ్ గా స్టే చేయాలి అనుకుంటే ఈ హోటల్లో బాగుంటది. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే దత్తా రెసిడెన్సీ. ఇది వచ్చేసి దత్తా రెసిడెన్సీ. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళకుండా రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్తే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం అనే ఒక ఆర్చి లాగా వస్తుంది. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోవాలి మనం. ముందుకు వెళ్ళిపోతే మనకు కొద్ది దూరం పోయిన రైట్ సైడ్ లో ఇదిగో సబ్ డివిజనల్ పోలీస్ అధికారి కార్యాలయం. ఇదిగో ఇది వచ్చేసి మనకు కోర్టు సర్కిల్ లాగా వస్తుంది అనమాట. ఈ సర్కిల్ కి ముందు మనకు రైట్ సైడ్ లో ఇక్కడ పోలీస్ స్టేషన్ వస్తుంది. ఇది పాత సినిమా హాల్, గోపాలకృష్ణ థియేటర్. ఇదిగో ఈ సర్కిల్ నుంచి వెళ్ళి మనం రైట్ తీసుకుంటే స్నానాల కట్టకి వెళ్తుంది ఈ రూట్ స్ట్రైట్ గా. ఆ, ఇటు స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు టెంపుల్ వస్తుంది. అదే విధంగా కొంచెం ఒక ఫిఫ్టీ మీటర్స్ వచ్చినాక ఇక్కడ తానిష కళ్యాణ మండపం ఉంటది. ఇదిగో ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇది తానిష కళ్యాణ మండపం. మన టెంపుల్ కు సంబంధించిన రూమ్స్ ఇక్కడ బుక్ చేయడం జరుగుతుంది. ఇది కూడా చూపెట్టి. ఇక ఇది వచ్చేసి మన గ్రామ పంచాయతీ చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళి మనం స్ట్రైట్ వస్తే చిన్న సర్కిల్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మనకు టెంపుల్ కి వెళ్ళే దారి అన్నమాట. ఇది పార్కింగ్ టికెట్స్ తీసుకుంటారు. ఐదుగురు కలిసిన వాహనానికి ఆటో, చిన్న కార్లకైతే యాభై రూపాయలు, ఐదుగురు కంటే ఎక్కువ కలిగిన వాహనం గల వారికి వంద రూపాయలు, పెద్ద వాహనాలకు నూట యాభై రూపాయలు. చూడండి, ఇక్కడ పార్కింగ్ తీసుకుంటారు. పార్కింగ్ తీసుకున్నాక ఇక ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి ఇదిగో ఇవి టెంపుల్ కు మామూలుగా మీకు రూమ్స్ కావాలంటే ప్రతి లాడ్జ్ లో అవైలబుల్ ఉంటుంది. ఇది మన నందిని రెసిడెన్సీ, ఇక్కడ ఓవర్ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్ లో రాయల్ ప్యాలెస్. ఇలా మనం ముందుకు వెళ్తూ ఉంటే ఈ క్రౌడ్ లో నుంచి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళాక ఇలా శనివారం కాబట్టి గుడంతా ఫుల్ క్రౌడీ ఉంటుంది. మీకు లోనకి వెళ్ళే ప్రాబ్లం ఏదైతే చూడండి ఎంత క్రౌడ్ ఉందో. అది మనకు కనిపించేదే మన రాముల వారి దేవస్థానం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇలా సాటర్డే కదా. టెంపుల్ పడింది మనకు. ఇక చూడండి, ఇక్కడికి టెంపుల్ పోవడానికి ఇలా శనివారం అని రోడ్డు క్లోజ్ చేశారు. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటున్నాం మనం. రైట్ తీసుకొని ముందుకు వెళ్తాం. అది పార్కింగ్ కూడా మనకు రైట్ సైడ్ చూపిస్తున్నారు, ఇది లేదని క్రౌడ్ ఉందని. అదంతా తీయలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి రైట్ తీసుకున్నాం మనం. రైట్ తీసుకుంటే ఇక్కడ చూడండి, మనం రైట్ వెళ్తున్నాం. ఇక్కడ ఉచిత ప్రవేశ ద్వారం అని ఉంది కదా, దీన్ని కొంచెం ముందుకు వెళ్ళాక మనం మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. ఈ దారి నుంచి వెళ్ళండి, అది చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇక్కడ మనకు వచ్చిన సర్కిల్ లాగా వచ్చింది కదా, ఈ టర్న్ లెఫ్ట్ తీసుకుంటా ఇదిగో స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మళ్ళీ టర్న్ తీసుకొని మనం ఇక స్ట్రైట్ వెళ్తున్నాం. ఇది సీతారామ రెసిడెన్సీ. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకి ఈ దారిలో అన్నదానం జరిగే ప్లేస్ ఉంటుంది, అన్నదాన కార్యక్రమం ఉంటుంది మనకి. ఇక్కడ స్ట్రైట్ వెళ్తున్నాం, రైట్ వెళ్ళొద్దు, స్ట్రైట్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే మనకు ఇదిగో మనం ముందుకు వెళ్తున్నాం. ముందుకు వెళ్తే ఇదిగో ఇంతకు ముందు ఇక్కడ ఇది పార్కింగ్ ప్లేస్. మన బస్సులు కానీ లేదా వ్యాన్స్ కానీ ఏమన్నా మనం పార్కింగ్ చేసుకోవాలంటే లోన టెంపుల్ వరకు అలా ఉండదు, అక్కడ పార్కింగ్ చేసుకోవాలి మనం. ఇది ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ప్రభుత్వ స్థలం అని ఉంది కదా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం చూడండి. లెఫ్ట్ తీసుకున్నాక కొంచెం ముందుకు పోతే మనకు రైట్ సైడ్ లో శివాలయం వస్తుంది. ఇదిగో ఇక్కడ రైట్ సైడ్ లో శ్రీ గురు గోవింద స్వామి మఠం అని ఉంది కదా, ఇది గురు గోవింద స్వామి మఠం శివాలయం అంటాం మేము ఇక్కడ. ఇది అన్నదాన సత్రం, ఇది ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మనకు. ఇక్కడ నుంచి ఇలా ముందు నేరుగా వెళ్తే మనం రాముల వారి తూర్పు మెట్ల దగ్గరికి వస్తుంది ఈ దారి. చూడండి, ఇది డ్రింకింగ్ వాటర్ మనకు. ఇది డ్రింకింగ్ వాటర్ మన రాముల వారి తూర్పు మెట్ల దగ్గరికి వచ్చాం ఇప్పుడు మనం. ఇది చూడండి, ఇదిగో మొత్తం తీయాలి. ఇదిగో రాముల వారి తూర్పు మెట్ల దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి మనకు తూర్పు ద్వారం అన్నమాట. ఒక పక్క ఫ్రీ దర్శనం ఉంటది, ఒక పక్క మన ఇది తూర్పు ద్వారం, మన దర్శనానికి పోయే దారి రైట్. ఇదిగో చూడండి, మనం గుడి. ఇదిగో ఇదంతా టెంపుల్ ఎంత క్రౌడ్ ఉందో చూడండి పైన. ఇదిగో చూడండి, ఇదిగో మొత్తం ఇది మన టెంపుల్ కి వచ్చే దారి. ఓకే, ఆపు వీడియో అక్కడ. ద్వార దర్శనం మనకు ముక్కోటప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు. ఇక్కడ నుంచి చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయో. అది టెంపుల్ మనకు ఇది ఒక ముక్కోటి అప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు ఈ ద్వారాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇది టెంపుల్ కి వచ్చే దారి. ఇక్కడ నుంచి మీకు స్వామివారి కళ్యాణం జరిగే ప్లేస్ ని లోన కూడా చూపిస్తాను చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాముల వారి కళ్యాణం జరిగేది. దీన్ని మిథాలి స్టేడియం అంటారు. ఈ లోపల కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక చూడండి, మనం లోపలికి వెళ్తున్నాం. ఇగో ఇక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుంది. లోపల అంతా మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఇక చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి అది అక్కడ మనకు రాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఇక చూడండి ఆ చుట్టూ అంతా చూ- అగో ఇక్కడ మనకు దర్శనానికి మొత్తం టికెట్స్ పెడతారన్నమాట. దగ్గర దర్శనం అయితే ఒక రేటు, మామూలుగా డిస్టెన్స్ అయితే ఒక రేటు పెడతారు. ఇవంతా క్రౌడ్గా ఉంటది. వెహికల్స్ లోనకి అలా ఉండదు మనకు మామూలు అప్పుడు. కళ్యాణం అప్పుడు మొత్తం క్రౌడ్గా ఉంటది. మెయిన్ రోడ్ మీద పార్కింగ్ ఇస్తారు మనకు. ఇక చూడండి, ఆ చుట్టూ చూడండి. ఇక చూడండి మొత్తం ఈ- దీన్ని మిథాలి స్టేడియం అంటారు. ఇది మొత్తం మనకు ఆ, కళ్యాణానికి ఉపయోగిస్తారు, కళ్యాణానికి మాత్రమే ఉపయోగిస్తారు ఇదంతా. చూడండి ఎంత బాగుంటది ఇక్కడ ఇదంతా. అక్కడ చూడండి, మన ఏకాదశి అప్పుడు ఓపెన్ చేసే ద్వారము. అక్కడ జనాలు చూడండి, అక్కడ ఎంత బాగుందో ఆ హైట్ లో టెంపుల్. సరిపోతుంది. ఇప్పుడు జనాలతో కిక్కిరిసిపోయి ఉంటది కళ్యాణం అప్పుడు. అసలు ఎంత క్రౌడ్ గా ఉంటుందంటే మనకు పట్టలేనంత జనాలు ఉంటారు మొత్తం కళ్యాణం అప్పుడు. చూడండి, ఇవంతా టికెట్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఒక వారం నుంచి ఓపెన్ అవుతుంది దర్శనానికి. ఇదిగో ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిగేది చూడండి. ఓకేనా? ఫ్రెండ్స్, అది మన టెంపుల్ తూర్పు ద్వారం నుంచి వెళ్ళి వస్తే ఇక టెంపుల్ బ్యాక్ సైడ్ ఇటు వస్తుంది మనకు. లడ్డు కౌంటర్ ఇక్కడే ఉంటది. దీన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇది మన అక్కడ తూర్పు మెట్ల దాకా స్టార్ట్ అయినాక దర్శనం అయిపోతే మనం ఇటు బ్యాక్ సైడ్ వస్తాం అన్నమాట. చూడండి, మీకు లడ్డు కౌంటర్ చూపిస్తాను. రండి వెళ్దాం అక్కడికి లడ్డు కౌంటర్ కాడికి. జనాలు మొత్తం క్రౌడింగ్ ఉంటుంది టెంపుల్. ఇక చూడండి, మనం లడ్డు కౌంటర్కి వెళ్తున్నాం. ఇక ఇట్లా కూడా దర్శనానికి వెళ్ళొచ్చు మనం. ఇక దర్శనానికి వెళ్ళొచ్చు, ప్లస్ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది మనకు పైన. చూపిస్తా లడ్డు కౌంటర్ మీకు.
ఇగో ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంటాయి మనకు. ఇగో చూడండి, పైకి వెళ్తున్నాం మనం. పైన కూడా మీకు చూపిస్తా లడ్డు కౌంటర్ దగ్గర. చూడండి, మనం వెళ్ళే కొద్దీ జనాల క్రౌడ్ పెరుగుతుంది. ఎందుకంటే సాటర్డే సండే వీకెండ్స్ కాబట్టి, ప్లస్ రాములవారి దేవస్థానానికి మంచి వీకెండ్ ప్లాన్ చేసుకుని వస్తారు కాబట్టి చాలా బాగుంటది వ్యూ మీకు. చూడండి, ఇక చూడండి, టెంపుల్ దగ్గరకు వచ్చేసాం మనం. ఇది గుడి బ్యాక్ సైడ్ మనకి. ఇగో చూడండి, ఇది గుడి బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి మన తూర్పు అక్కడి నుంచి దర్శనానికి మొదలైన వాళ్ళు దర్శనం, ఓకేనా? ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది లడ్డు కౌంటర్, మనకు ప్రసాదాలు ఇచ్చేది. మనకు దర్శనానికి పోయి ఇటు నుంచి వెళ్ళి బయటకు వస్తారనమాట, దర్శనం కంప్లీట్ చేసుకొని. చూడండి, అక్కడ ఉమ్, బయటికి లోనకి అని చెప్పి బోర్డు ఉంది, మెయిన్ బోర్డు. చూడండి, ప్రసాదాల కౌంటర్. అది అక్కడ మనకి పులిహోర కానీ లడ్డు కానీ స్వామివారికి సంబంధించినవి దొరుకుతాయి. దాన్ని మీకు చూపిస్తాను. లడ్డు కౌంటర్, లడ్డు వచ్చేసి నాలుగు వందల గ్రాములు వంద రూపాయలు పడుతుంది మనకి లడ్డు. ఇదిగో చూడండి, టెంపుల్ లోపల ఎంత క్రౌడ్ ఉందో. అది ప్రసాదాల కౌంటర్. చూడండి, ఇది బయటకు వచ్చేదారి. అది కళ్యాణం కళ్యాణం లడ్డు నాలుగు వందల గ్రాములు వంద రూపాయలు, లడ్డు వచ్చేసి వంద గ్రాములు ఇరవై ఐదు రూపాయలు, పులిహోర రెండు వందల గ్రాములు పదిహేను రూపాయలు, చక్కెర పొంగలి నూట యాభై గ్రాములు పదిహేను రూపాయలు. ఇక్కడ మనకు ప్రసాదాలు అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇదిగో ఈ మెట్ల నుంచి వాళ్ళు వస్తారు దర్శనానికి. ఓకేనా? మొత్తం ఇదిగో చూడండి, ఇప్పుడు మనం లడ్డు కౌంటర్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి మీకు లిఫ్ట్కి వెళ్ళే దారి చూపిస్తాను. మన పెద్దవాళ్ళు కానీ నడవలేని వాళ్ళు కానీ హ్యాండిక్యాప్స్ కానీ లిఫ్ట్ లో వెళ్ళాలి అంటే ఆ దారి ఎటువైపు ఉందనేది ఇప్పుడు మీకు గుడి నుంచి వెళ్ళి లడ్డు కౌంటర్ నుంచి వెళ్ళి చూపిస్తాను. చూడండి, రెండు ఫాలో. ఇదిగో చూడండి, మనం గుడి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి వెళ్తున్నాం. ఇదిగో బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి కూడా దర్శనానికి దారి ఉంటుంది. ఇదిగో ఇలా రావచ్చు. ఈ దర్శనం దారిలో వస్తే మనకు ముందుకు వెళ్తే ఇక చూడండి, ఇది మనం బ్యాక్ సైడ్ నుంచి కూడా దర్శనానికి వచ్చే దారి అన్నమాట. ఇక ఇక్కడ నుంచి మనం లోపలికి వస్తే ఇగో ఇక్కడ నుంచి వెళ్ళి లిఫ్ట్కి వెళ్ళే దారి ఉంటుంది అనమాట. ఇగో ఇక్కడ నుంచి వెళ్ళి మనం లిఫ్ట్కి వెళ్ళే దారి ఉంటుంది. ఇంతకు ముందు స్టెప్స్ లేవు, ఇప్పుడు ఇక్కడ స్టెప్స్ కట్టారు. మీకు లోనకి వెళ్ళి ఆ లిఫ్ట్ కూడా చూపిస్తాను, చూ చూడండి. ఇగో చూడండి, మనం లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. లిఫ్ట్ చూపిస్తాను మీకు. ఇగో ఇది లిఫ్ట్కి వెళ్ళే దారి అనమాట.
ఇక్కడికి వచ్చినాక గో సంరక్షణ మరియు వన సంరక్షణ ట్రస్ట్ అని ఉంది చూడండి బోర్డు అక్కడ. ఆ బోర్డును కూడా రివీల్ చేయండి. అగో చూడండి, గో సంరక్షణ మరియు వన సంరక్షణ ట్రస్ట్ అని ఉన్నది. ఇగో చూడండి, ఇక్కడికి మనం వచ్చాం. ఇగో గోకుల రామం చూడండి, ఇగో గోకుల రామం చూపిస్తున్నాను మీకు ఇక్కడ నుంచి చూడండి. ఇదిగో ఇక్కడ దీన్ని గోకుల రామం అంటారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం. గోపూజకు ఇరవై ఐదు రూపాయలు, గోగ్రాసానికి ఇరవై రూపాయలు టికెట్ పెట్టింది.
ఇరవై ఐదు రూపాయలండి.
ఆ, ఆ, టీ అమ్మ చెప్తుంది.
ఇరవై ఐదు
గోగ్రాసం ఇరవై ఐదు రూపాయలు,
అంతే. ఇరవై ఇరవై ఐదు.
ఇరవై ఇరవై ఐదు. చూడండి, అది లోపల కూడా చూపిస్తాను మీకు, ఒకసారి లోపలికి రండి అని చెప్పేసి ఉంది. ఇక మీకు లోన చూపిస్తాను. ఇక చూడండి లోన గోవులు. ఇక చూడండి మన గోవులు. ఇది గో సంరక్షణ శాల అంటారు, స్వామివారి దేవస్థానంలో ఉంది. ఇక్కడ భద్రపరిచే స్థలము. ఇదిగో ఇక్కడ భద్రపరచు స్థలము. పాదరక్షలకు కుండకు ఫైవ్ రూపీస్ అని ఉంది, చెప్పులకు ఫైవ్ రూపీస్. ఇగో చూడండి, అదే విధంగా ఇగో మీకు లిఫ్ట్కి వెళ్ళే దారి చూపిస్తాను. ఇగో ఇక్కడ నుంచి లిఫ్ట్కి వెళ్ళాలి. ఇగో వాయు వృద్ధులకు, దివ్యాంగులకు లిఫ్ట్ మరియు వీల్ చైర్ సౌకర్యం కలదు అని ఉంది. చూడండి, లోపలికి తీసుకెళ్తున్నాను లిఫ్ట్. ఇగో చూడండి, ఇది వచ్చేసి మనకు లిఫ్ట్. ఇగో దివ్యాంగులకు కానీ మనకు నడవలేని వారికి కానీ ఇక్కడ లిఫ్ట్ అవైలబుల్ ఉంటుంది. ఇది మన రాముల వారి టెంపుల్, ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం తూర్పు మెట్ల దగ్గర ఉన్నాం, స్వామివారి తూర్పు మెట్ల దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి మనం కళ్యాణ కట్టకి ఎలా వెళ్ళాలనేది ఇప్పుడు మీకు దారి వివరిస్తూ కళ్యాణ కట్ట కూడా ఎక్కడ ఉంది అనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అయ్యాం ఇక్కడ నుంచి వెళ్ళి. ఇక స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్తే మనకు ఇది పవిత్ర గోదావరి నదికి మార్గం అని ఉంది. ఇటు కాలినడకనైతే మనకి ఇటు వెళ్ళొచ్చు. ఇట్లా అగో అక్కడ లాకర్స్ ఉంటాయి, మన వస్తువులు భద్రపరుచుకునే స్థలం. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా ముందుకు వెళ్ళిపోతే ఒక ఫిఫ్టీ మీటర్స్ మనకు సుదర్శన్ రెసిడెన్సీ అని కనపడుతుంది కదా, ఇదిగో సుదర్శన్ రెసిడెన్సీ అని కనపడుతుంది కదా మనకు. ఇక్కడ ఇక్కడికి వచ్చాక సర్కిల్ లాగా ఉంటది. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి, స్ట్రైట్ వెళ్ళొద్దు. ఇక ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఇక్కడ ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి మనం. రైట్ తీసుకొని ముందుకు ఇలా స్ట్రైట్ వెళ్తే ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మనకు straight, hundred one fifty meters. చూడండి, ఇలా స్ట్రైట్ వచ్చేస్తాం మనం.
ఇగో ఇక్కడ వచ్చేసి ఇగో ఇది యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. ఇక చూడండి, వరుణ్ రెసిడెన్సీ అని ఉంది కదా, దీనికి కొంచెం ముందుకు వెళ్తే మనకు అక్కడ స్టెప్స్ కనబడుతున్నాయి చూడండి. ఆ, చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో మనకు స్టెప్స్ కనబడుతున్నాయి కదా. ఓకే చూడండి, ఇప్పుడు మనకు ఆ స్టెప్స్ కనబడుతున్నాయి కదా, ఆ స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్ళాలి. తలనీలాలు సమర్పించుకోవడానికి, స్నానం చేయడానికైనా ఇటు పైకి వెళ్ళి ఆ మెట్లు కింద దిగాలి. ఒకవేళ మనం మెట్లు ఎక్కలేము అనుకుంటే కూడా వెహికల్ వచ్చే దారి ఉంది. మీకు ఇక్కడ నుంచి వెహికల్ వచ్చే దారి కూడా చూపిస్తాను. ఆ మెట్లు నుంచి పైకి వెళ్ళలేము అనుకుంటే చూడండి, ఓకేనా? ఇగో ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ మీకు కట్ట పైకి వచ్చే దారి చూపించి అవతల మీకు తలనీలాలు సమర్పించే కళ్యాణ కట్ట ప్లస్ మీరు స్నానం చేసుకునే ప్లేస్ అంతా చూపిస్తాం చూడండి. ఇగో చూడండి, ప్రతి దానికి స్టెప్స్ ఉంటాయి. ఎక్కడి నుంచైనా ఈ స్టెప్స్ నుంచి మనం స్నానాల కట్టకి వెళ్ళొచ్చు అన్నట్టు పైకి ఎక్కేసి. ఇగో చూడండి, ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఒక ఫిఫ్టీ మీటర్స్ చిన్న సర్కిల్ లాగా వస్తుంది చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది. ఇగో ఇది స్వామివారి కళ్యాణం అప్పుడు మొత్తం పార్కింగ్ తో కిక్కిరిసిపోయి ఉంటది. ఇక్కడ దాకా కూడా రానివ్వరు వెహికల్స్, కార్లు బైక్స్ ఏమన్నా అవైలబుల్ ఉంటాయి. ఇది ఇక్కడ వరకు వస్తుంది పార్కింగ్ మనకు. ఇదంతా పార్కింగ్ కి కేటాయించిన స్థలం స్వామివారిది. చూడండి చూడండి కిందికి ఎంత బాగుంటుందో వాటర్ అవి. ఇగో ఇక్కడ చిన్న కాటేజ్ లాగా రూమ్స్ ఇస్తారన్నమాట మనకు. టెంట్లు ఉంటాయి కదా, ఆ టెంట్స్ చూడండి వస్తుందా కొంచెం వీలైనంత వరకు ఇది. ఆ మొత్తం వాటర్. మనం ఇలా స్ట్రైట్ కి వెళ్ళాలి. స్ట్రైట్ కి వెళ్తే వారి ఆలయం అని ఉంది ఇగో కింద. ఇది మనకు స్నానాల కట్టకు వచ్చేసి కళ్యాణ కట్ట చూపిస్తాను మీకు. ఆ, తలనీలాలు ఇచ్చేది. ఇదిగో చూడండి, మొత్తం కవర్ చేస్తున్నాను నేను వీడియో లాగా. జనాలు అక్కడ స్నానాలు చేసేది అదంతా బోటింగ్, అక్కడ వచ్చేసి బోటింగ్ ఉంటది మనకు అవతలకి. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం కళ్యాణ కట్టకి, అది కళ్యాణ కట్ట అది. అక్కడ మన తలనీలాలు ఇచ్చే ప్లేస్ అన్నమాట కళ్యాణ కట్ట. చూడండి చూడండి ఇప్పుడు మనం కళ్యాణ కట్టకు వచ్చాము. అగో అది వచ్చేసి కళ్యాణ కట్ట. ఇగో కింద టెంపుల్స్ ఉంటాయి. అగో స్నానాలు చేసే ప్లేస్. మనం ఒకవేళ ఇక్కడ నచ్చట్లేదు అనుకుంటే బోటింగ్ ద్వారా అవతలకి వెళ్ళి స్నానం చేయొచ్చు. ఇగో రండి, కింద మీకు కళ్యాణ కట్ట చూపిస్తాను. అలాగే ఇగో టెంపుల్స్ కూడా ఉంటాయి, టెంపుల్స్ కూడా చూపిస్తా. ఇగో చూడండి, ఇక్కడ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఏంట ఏం టెంపుల్ అనేది మీకు చూపిస్తా చూడండి. అగో ఒకటో టెంపుల్ ఉంది. కొద్దిగా స్పీడ్గా రాను.
ఇదిగో చూడండి, ఇది శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఇది. చూడండి, ఇగో కారులింగమాల అని ఉంది. శ్రీ శ్రీ వల్లి స- దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అని ఉన్నది. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఆలయం ఇది కళ్యాణ కట్టకి మనం ఇటు వెళ్ళాలి. ఇక్కడ దిగినాక స్టెప్స్. ఇది కేశకాండ టికెట్ యాభై రూపాయలు అని ఉంది చూడండి అక్కడ. అగో చూడండి, ఇది ఇక మన తలనీలాలు సమర్పించుకున్న ప్లేస్, స్వామివారికి తల తలనీలాలు ఇచ్చే ప్లేస్ అన్నమాట. ఒక కళ్యాణ కట్ట బోర్డు చూపిస్తుంది. ఇదే స్వామివారి తలనీలాలు ఇచ్చే ప్లేస్. ఇగో కళ్యాణ కట్ట చూడండి. ఇగో ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే, మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే అక్కడ మనకు బిల్లు వేస్తారన్నమాట. ఇగో చూడండి, బయటకు వస్తున్నారు అందరూ. కే- ఆ, కేశకాండ టికెట్స్ యాభై రూపాయలు అని ఉంది. శ్రీ సీతారామ గారి దేవస్థానం అని ఉన్నది చూడండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇగో పని వేళలాట ఉదయం ఐదు నుండి సాయంత్రం ఏడు వరకు అని ఉంది. ఇది మనకు త- తలనీలాలు సమర్పించే ప్లేస్. ఇది కళ్యాణ కట్ట. మనకు స్టెప్స్ దిగంగానే మనకు లెఫ్ట్ సైడ్ లో ఉంటది అన్నమాట. మీకు ఏ ఇబ్బంది లేకుండా. పూర్తిగా కిందకు వచ్చేసాం, గోదావరి నది ఒడ్డుకు వచ్చేసాం. ఇక ఇక్కడ వచ్చేసి మనకు బోటింగ్ ఉంటుంది. ఇక్కడ మనకు ఒకవేళ స్నానానికి వాటర్ ఇక్కడ నచ్చలేదు, క్రౌడ్ ఉండి ఇబ్బంది పడుతున్నట్టయితే అక్కడ చివర చూడండి, బోటు మనకు అక్కడికి తీసుకెళ్తుంది అన్నమాట. తీసుకెళ్లి వదిలేస్తుంది. అది అవతల నీళ్లు ఫ్రెష్గా ఉంటాయి. ఆ ప్రతి ఒక్క జెండా మన గోదావరి నది లోతుని తెలియజేస్తుంది. అందుకని ఆ జెండాలు పెడతారు. ఇక మనం ఒకవేళ సబ్బులు కానీ, పేస్ట్లు కానీ, లేదా టవల్స్ కానీ ఏమైనా మర్చిపోయినట్టయితే ప్రతి షాప్ లో ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మనకు ప్రతి షాప్ లో దొరుకుతాయి ఇక్కడ చూడండి. ఇది మనకు దొరుకుతాయా లేదా అన్న డౌట్ ఎక్కడా ఉండదు. ప్రతిదీ ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతాయి. మనం స్నానం చేయడానికి బట్టలు. మనం కళ్యాణ కట్ట నుంచి వెళ్ళి రిటర్న్ వచ్చాం కదా, ఇది డౌన్ దిగుతున్నాం. డౌన్ దిగేస్తే డైరెక్ట్ మళ్ళీ మనకి బ్యాక్ పోవాల్సిన అవసరం ఉండదు. ఇక డైరెక్ట్ బస్ స్టాండ్ దారి చూస్తే మీకు మెయిన్ రోడ్కి వెళ్ళిపోద్ది. మెయిన్ రోడ్డు నుంచి వెళ్ళి మీకు సరపాకగా పాల్వంచ రూట్ కావాలనుకున్నా ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. మనం లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళాలి. ఈ కట్ట కింద దారి నుంచి వెళ్ళి స్ట్రైట్ మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది distance, two three hundred meters. చూడండి, రాముల వారికి గుర్తుల్ని తెలియజేసే ప్రతి విగ్రహాలు దాని గురించి వెళ్ళి ఇక ప్రతి ఫ్రేమ్ లో విగ్రహాలు చేసిన అంటే ఏది అనేది గంగను దా- దాటిస్తున్న గుహునుడు అనే ఉన్నది చూడండి. ఇగో ఇక్కడ వచ్చేసి కైక కోరిన వరాలు. ఇగో మనకి ముందు వచ్చేసి ఇగో ఇక్కడ ఉంది. అంటే ప్రతిదీ ఆ విగ్రహాలకు మీనింగ్ ఏందనేది ఇగో సీతారాముల కళ్యాణం ఒక అక్కడ మీనింగ్ చూపిస్తున్నారు కింద రాసి ఆ విగ్రహాలకు సంబంధించిన మీనింగ్. ఇగో తాటక వధ. ఇది ఇలా ఒక విగ్రహాలు వేసి దాని ప్రత్యేకత ఏంది, అక్కడ ఆ విగ్రహాలు ఎందుకు పెట్టారని ఇగో శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల విద్యాభ్యాసం అని ఉన్నది.
ఆ, ఇగో ఇక్కడికి వచ్చేసి ఇగో అది పాయాస ప్రధానం అంట. అట్లా విగ్రహాలు వేసి దాని కింద దాని ఇంటెన్షన్ ఏందనేది చెప్తున్నారు భక్త రామదాస్ గారు. అది భక్త రామదాస్ గారైనా ఇట్లా ప్రతిదీ మనకు విగ్రహాలు వేసి చూపిస్తారనమాట. కింద నేమ్ రాసి దానికి. ఒకవేళ మీకు దర్శనం అయిపోయి ఆ ఇంకొంచెం టైం స్పెండ్ చేయాలి, ఇంకా బెటర్ ప్లేస్ ఏదన్నా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే, ఇక మెయిన్ రోడ్ లో మనకు వచ్చేసి పార్క్ ఉంది ఇక్కడ. పార్క్ లో చూడండి, మీకు గ్రీన్ భద్రాద్రి కల్పవృక్షం అని ఉంది చూడండి. ఇగో ఇది పార్క్ ఎంట్రన్స్ అన్నమాట మనకు. ఇగో టికెట్ కౌంటర్, పిల్లలకు ఐదు రూపాయలు, పెద్దలకు పది రూపాయలు అని ఉన్నది చూడండి. ఇగో చూడండి ఇక్కడ బోర్డు. అది లోపల మన హనుమంతుడి విగ్రహం ఉంటది. ఇది పార్క్. మీరు టైం ఇంకా స్పెండ్ చేయాలనుకుంటే ఇగో ఇక్కడికి వచ్చినాక ఇగో ఇది మెయిన్ రోడ్డు. మీకు లెఫ్ట్ వెళ్తే ఇది పాల్వంచ కానీ మన ఊరు కానీ వెళ్ళే రూట్ అనమాట. మీకు రైట్ కి వెళ్తే బస్ స్టాండ్ కి వెళ్తుంది, స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీరు బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఇగో ఇక్కడ రైట్ తీసుకుంటే మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్తుంది మీకు. ఇగో చూడండి, ఇది ఇక్కడ రైట్ తీసుకుంటే స్ట్రైట్ బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది. ఈ లెఫ్ట్ లో వచ్చేసి మీకు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను దీని గురించి కూడా. ఈ ఆలయంలో ఎన్ని టెంపుల్స్ ఉంటాయి అనేది కూడా వివరిస్తాను చూడండి ప్రతి, ఓకేనా?